హలో అండి, అందరికి నమస్కారం. సో ఈరోజు అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, తర్వాత మీరు వీడియో మొత్తం విన్న తర్వాతనే బుకింగ్ అనేది చేసుకోండి. ఇవి వచ్చేటప్పటికి మష్రూమ్ కథాన్స్, కథాన్స్ డ్యామేజ్ శారీస్ అండి. పక్కా డ్యామేజ్ అండి, మళ్ళీ ఎక్కడొచ్చింది డ్యామేజ్ అని మాత్రం అడగద్దు. పక్కా డ్యామేజ్, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. పిల్లలకి లంగాలకి మాత్రమే యూజ్ అవుతుందని తీసుకోండి. లంగాలకి లేకపోతే మనమైనా లాంగ్ ఫ్రాక్స్కి కట్ వేసుకోవడానికి బాగుంటుందండి, అందులో ఏ డౌట్ లేదు. సో అలా యూజ్ అవుతుందని మాత్రమే తీసుకోండి. దయచేసి రిటర్న్ ఆప్షన్ లేదండి. వీడియో అంతా విన్న తర్వాత మనకి అభ్యంతరం లేదు అనుకుంటే బుకింగ్ అనేది చేసుకోండి. ఓకే, క్లియర్ కదండి. డ్యామేజెస్ అయితే పక్కా వస్తాయి. ఎక్కడొచ్చింది అనేది మాత్రం ఓపెన్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే పక్కా డ్యామేజ్ కాబట్టి నేను క్లియర్గా మీకు చెప్పేస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు, క్లియర్ అనుకున్న వాళ్ళే తీసుకోండి. బ్లౌజ్ పళ్ళులు వస్తాయి, బట్ డ్యామేజ్ అయితే క్లియర్ ఖచ్చితంగా ఎక్కడైనా డ్యామేజ్ అనేది రావచ్చు. సో అన్నీ కూడా మీకు మష్రూమ్ ఖతాన్స్ ఉన్నాయండి, ఖతాన్స్ ఉన్నాయి. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్ నైంటీ నైన్. జస్ట్ మీరు ఒక టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నంత ప్రైస్లో మీకు ఒక శారీ మొత్తం వస్తుంది. మోస్ట్లీ మీకు శారీ అంతా కూడాను డ్యామేజ్ అనేది చెప్పాం కదా, ఒకవేళ డ్యామేజ్ చిన్నది మీరు అడ్జస్ట్ అవుతామంటే శారీగా కింద యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ప్రైజింగ్ ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. ఇదైతే నేను చెక్ చేయలేదు, మోస్ట్లీ దీనికి లేనట్టే ఉంది, నేనైతే చెక్ చేయలేదు. ఇది మిగతావన్నీ చెక్ చేసాము. సో ఇది గ్రీన్ అనమాట. కొన్ని ఏమంటే ఇదిగోండి ఇప్పుడు చూపించే కథాన్స్, ఇవన్నీ సి గ్రేడేషన్ అండి. నేను మొత్తం గ్రేడియేషన్స్ చెప్పాను, మీకు ఎక్కడైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే. First first gradation, B gradation, C gradation. First అంటే ఫ్రెష్, ఫస్ట్ గ్రేడియేషన్ అంటే ఫ్రెష్ మిక్స్లు, ఏ గ్రేడియేషన్ అంటే ఎక్కడైనా వివింగ్ డిఫెక్ట్లు, బి గ్రేడియేషన్ అంటే కొంచెం డ్యామేజెస్, ఇది త్రీ గ్రేడేషన్ అంటే కొంచెం డ్యామేజ్ ఎక్కువే ఉండొచ్చు, అలా అనుకుని తీసుకోండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ప్రతి చీర కూడా అద్భుతంగా ఉంటుంది. వేర్ చేస్తే ప్రతిదీ బాగుంటుందండి, కాకపోతే మీకు తెలియాలి కాబట్టి మేము వివరంగా చెప్తున్నాం అంతే. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు మీరు అడ్జస్ట్ అవుతాను అంటే చక్కగా తీసేసుకోవచ్చు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చీర నలిగిందన్నది ఒకటే ఒకటే విషయం, కానీ శారీ ఎంత బాగుంది తెలుసా. ఇది రియల్గా మనం పెట్టే ప్రైస్కి ఫోర్ హండ్రెడ్కి ఈ శారీ మామూలుగా ఫ్రెష్లో తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన పెట్టాలండి. ఇదిగోండి ఇక్కడ ఏదో చిన్న మరక ఉంది, అదే అదే ఏదో ఇంక్ లేకపోతే ఒక ఏదైనా స్టెయిన్ అయింది అంతే, అంతకుమించి ఇందులో అయితే ఏమీ లేదు. సో కొన్ని ఉండకపోవచ్చు, కొన్ని డ్యామేజెస్ ఉండొచ్చు, దేనికి ఉంది దేనికి లేదని మాత్రం అడిగినా కూడా సమాధానం అయితే ఇదే వస్తుందండి. పక్కా డ్యామేజ్ అనుకునే తీసుకోండి. ప్యూర్ కథాన్స్ వస్తాయి, ఇమిటేషన్స్ అవి కాదు, ప్యూర్స్ వస్తాయి, గ్రేడేషన్స్ తేడా అంతే. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ఫోర్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చందమామలండి, కాపర్ డిజైన్ సిల్వర్ డిజైన్లో. సో ఇది వచ్చేసరికి ఫుల్ ఆఫ్ బ్రొకెట్ అండి, బ్లూ కలర్లో బ్రొకెట్.
Four ninety nine only for the price of four ninety nine only అండి, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. ఇది స్కై బ్లూ అండి. సో ఇలా చూడొచ్చు మీరు, ఇలా వీవింగ్ డిఫెక్ట్ ఉంది శారీలో, ఇలా మొత్తం ఒక బార్ మొత్తం ఉంది. అయినా కూడా అది మీరు కటింగ్స్లో పోతుంది కాబట్టి ఓకే, లాంగ్ ఫ్రాక్స్కి అలా యూస్ చేసుకుంటే చూడండి. స్కై రా స్కై బ్లూకి ఏమో బచ్చల పండు కలర్ అండి. సో గ్రీన్ కలర్కి బ్లూ కలరు, భలే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. వచ్చిన తర్వాత ఫ్యాబ్రిక్ చూసి మీరే చెప్తారు, మేము వంద చెప్తాం కానీ రీచ్ అయిన తర్వాత మీరు ఇచ్చే రివ్యూనే కదా మాకు ప్లస్. సో దాన్ని బట్టి మేము చెప్తున్నామండి, అంత కన్ఫామ్గా చెప్తున్నాం. అంటే మీరు రీచ్ అయినా కూడా మీ నుంచి వచ్చే పాజిటివ్ రెస్పాన్స్ మేము ముందుగానే ఆలోచించి చెప్తున్నాం, అంత మంచి కలెక్షన్ అని. ఇది శారీ అంతా బాగుందండి, డ్యామేజ్ లేదు. కాకపోతే ఇక్కడ మరకలు ఉన్నాయి చూసారా నల్లగా, ఆ స్టెయిన్ అయిందండి. మీకు ఓపుకుంటూ కొంచెం వాష్ చేసుకోవాలండి. అండ్ అలాగే ఇదిగోండి ఇలాగ వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చింది లైన్స్, అది కూడా ఒక డిజైన్ లాగానే ఉంది కానీ డిఫెక్ట్ లాగా అయితే తెలియట్లేదండి. కట్టుకోవచ్చు, ఇది శారీగా యూజ్ అవుతుంది. మరకలు కనుక వదిలేస్తే శారీగా. ఇదిగోండి ఈ బ్లాక్ ఉంది కదా, వాష్ చేయండి వానిష్తో పోతుంది. ఇది మష్రూమ్ అండి, ఇది మష్రూమ్ ఖతాను. ఇది చూడండి పైతని చాలా బాగుంది. ఇది ఒక రీసెంట్గా కస్టమర్ తీసుకున్నారండి, ఇందులో పింక్ కలరు. వాళ్ళది ఏదో దుబాయ్లో ఫంక్షన్ ఉందని చెప్పారు, రీసెంట్గా తీసుకున్నారు. అబ్బా వేర్ చేస్తే ఉంటుందండి ఇది, సీరియస్లీ చాలా బాగుంటుంది శారీ. మష్రూమ్ అండి, ప్యూర్ మష్రూమ్, ఇది ఒరిజినల్ మష్రూమ్. కొంచెం రఫ్ జరీ ఇచ్చాడు కానీ లంగా కుట్టిస్తే సరిగ్గా ఉంటుంది, మంచి కాంట్రాస్ట్ వేస్తుంది దీనికి. సో ఇదిగోండి, ఇది చూడండి, మీకు ఇంకా అర్థమయ్యేలాగా చెప్పనా. ఇదిగోండి అసలు పట్టుకోమా, శారీ ఎంత బాగుంది కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి పట్టు, ఇది డ్యామేజ్ క్లియర్ కనిపిస్తుంది కదండి, ఇది డ్యామేజ్. సో ఇలాగా ఎక్కడైనా రావచ్చు మిస్టేక్, అంటే ఎంతంత వస్తాయని కాదు కానీ ఎక్కడైనా రావచ్చు ఇలాగని. ఇది ఏముంది, మనం ఇలా అంటే ఇలా తగిలిచ్చేసుకుని మనకు రఫ్ లాక్కుని చీర కింద యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఏదైనప్పటికీ మీకు ఇబ్బంది లేకుండా ఉండాలని మేము క్లియర్గా మెన్షన్ చేస్తున్నామండి. ఇది కూడా మంచి ఒకలాంటి పెసర గ్రీన్, ఒకలాంటి నల్ నలుపు అనమాట, గ్రీన్లోనే ఒకలాంటి షేడు, చాలా బాగుంది మష్రూమ్. ఇది ప్యూర్ కథానే వస్తుంది, ఇవన్నీ కథాన్ ఫ్యాబ్రికే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చరికి పేస్టల్ కలర్ అనమాట, కలర్ అనేది టోటల్ డిఫరెంట్ ఎవరు. సో ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ శారీకి, ఇది వీవింగ్ డిఫెక్ట్ పైన ఎవరు ఇట్లా. ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి, shipping extra. Pink colour, silver zari, బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. మంచి దసరా టయానికి పిల్లలకి లెహంగాలు కుట్టిస్తే బాగుంటుంది.
చూడండి ఎంత బాగుంది మల్టీ వర్క్తో, చాలా బాగున్నాయి. అందుకే ఓపెన్ చేయట్లేదండి, ఉన్నది చెప్పేస్తున్నాము, ఓపెన్ చేయట్లేదు. అలా అని యూజ్ అవ్వకుండా ఉండదు, లంగాలకు కూడా యూజ్ అవ్వకుండా ఏమి ఉండదండి, చాలా బాగా యూజ్. కొన్ని అయితే చీరల కింద కూడా యూజ్ అవుతాయి. ఇప్పుడు చెప్పామనుకోండి, అయితే మాకు అది చూపించండి, ఎక్కడ డ్యామేజ్ వచ్చిందో ఫోటో పెట్టండి అంటారు. అదంతా ఎందుకులే అని చెప్పేసి కేవలం లంగాలకి మాత్రమే యూజ్ అవుతాయని పెట్టాం అంతే, అది అర్థం చేసుకోండి. సో గోల్డెన్ ఆరెంజ్ అండి, అద్భుతంగా ఉంది చూడండి. ఎంత మంచి శారీ, ఈ ప్రైస్ కంటే హ్యాపీగా తీసుకోవచ్చండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అబ్బా! ఎంత అఫీషియల్గా ఉంటుందో తెలుసా ఇది. డ్యామేజ్ లేకపోతే లంగాకు అస్సలు వాడద్దు ఇది. డ్యామేజ్ లేకపోతే శారీగానే వాడండి, అంత మంచి శారీ. మీరు చీర చిరిగేదాకా మేము గుర్తుండిపోతాం, అంత బాగుంటుంది. సో బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి శారీ, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అదిరిపోయింది ప్రతి చీరలు కూడా. ఇది కూడా మష్రూమ్ అండి, ఒరిజినల్ మష్రూమ్ ఇది. ఈజీగా త్రీ ఫైవ్ అబోవ్ ఉంటుంది ఈ sari price. Pastel colour. So dark green కలర్కి కాపర్ వీవింగ్ అండి, డార్క్ గ్రీన్కి కాపర్ వీవింగ్, కొంచెం ఇంత రఫ్ తగులుతుంది, బట్ లెహ లంగాలకైతే బాగుంటుంది. ఇది నేను ఈ డిజైన్ గురించి మీకు చెప్పనవసరం లేదండి, మీకు చాలా మందికి తెలుసు. ఫుల్ క్రీపర్ డిజైను మీ అందరికీ తెలుసు, ఖతాన్లో నెంబర్ వన్గా సేల్ అయ్యే డిజైన్. కలర్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఇది మష్రూమ్, మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మష్రూమ్ కాదు, కథాను. సో చూడండి కథాన్ నేరేడు మనకి గ్రేప్ జ్యూస్ కలర్కి ఆనంద్ గ్రీన్ కలర్ అనమాట. ఆనంద్ కలర్ జస్ట్ కట్టు చెంగులో చిన్న డ్యామేజ్ ఉంది, అదర్వైజ్ అక్కడైనా ఉండొచ్చు. సో ఉంటుందనే తీసుకోండి, దయించి ఉంటుందనే తీసుకోండి, డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ వద్దండి. వీడియో వినండి, విన్నాకనే బుకింగ్ చేసుకోండి. మీకు వర్తబుల్ అనుకుంటేనే చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ పెట్టి యూజ్ అవునటువంటి శారీస్ మేము కూడా ఇవ్వం కదండి. సో మేము అందుకే మేము క్లియర్గా చెప్తున్నాము, లెహంగాలకి మాత్రమే యూజ్ అవుతుందని తీసుకోండి అని. లావెండర్ కలర్ అండి, ఎంత బాగుంది తెలుసా శారీ. అండ్ పింక్ అండి, టమాటో పింక్, ఇది కూడా చాలా బాగుంది చీర. మోస్ట్లీ ఇవన్నీ నాకు తెలిసి అన్నీ కొన్ని అయితే శారీస్కి యూజ్ అవుతాయి, బట్ ఏదనేది నేను చెప్పను, చెప్పను కానీ మళ్ళీ చెక్ చేయమంటారు. ఇదైతే స్వరోస్కి స్టోన్స్ అండి, మష్రూమ్ కథానికి స్వరోస్కి స్టోన్, చాలా బాగుంది కలర్. అవైలబిలిటీ అన్నీ చూపించాము. ఇది పైతని అండి, పైతని స్కై బ్లూ కలర్కి కాపర్ కలరు బాగుంది. మీరు స్కై బ్లూ కాదండి, రత్నావళి కలర్ అంటాను నేను. రత్నావళి కలర్కి ఇలాగా ఇదిగోండి పళ్ళులో వచ్చింది దీనికి మిస్టేక్. ఇదిగోండి ఇలాగ ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ వరకు ఇదిగోండి ఇలాగ పళ్ళు దగ్గర నుంచి మొత్తం పై పార్ట్ అంతా వచ్చిందండి ఇలాగ వివింగ్ డిఫెక్ట్. పై పార్ట్ అంతా వివింగ్ డిఫెక్టే ఉంది. బార్కి పళ్ళు నుంచి హాఫ్ ఆఫ్ the sari వరకు మిడిల్ దాకా అలాగే ఉంది.
And green. ఓకేనా? కలెక్షన్ అయితే ఇది అవైలబిలిటీలో ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. పక్కా డ్యామేజ్ అనుకుని మాత్రమే తీసుకోండి. Each one sari four ninety nine అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంది. మోస్ట్లీ చిన్నపిల్లలకి లెహంగాకి యూజ్ అవుతుందని తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు, అది మా గ్యారంటీ. సో బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.